తిరుపతి జిల్లా వాకాడు మండలం వాలిమేడు పంచాయతీ పరిధిలోని పామంజి గ్రామంలో నెలకొన్న సమస్యలపై N3 NEWS సార్లు మా గ్రామం వైపు కొంచెం చూడండయ్యా అన్న కథనం ప్రసారమైంది. ఈ కథనంపై ఎంపీడీఓ అన్నపూర్ణారావు స్పందించారు. ఎంపీడీఓ ఆదేశాల మేరకు పారిశుద్ధ్యం విభాగం ఏఈ సుమాంజలి, వాలిమేడు ఇన్ఛార్జి పంచాయతీ కార్యదర్శి శివకుమారి, ఇంజనీరింగ్ అసిస్టెంట్ శిల్ప అధికారులు ఆ గ్రామానికి వెళ్లారు. నీళ్ల ట్యాంకర్లను తరలించి మంచినీళ్లు ప్రతి ఇంటికి అందేలా చర్యలు తీసుకున్నారు. ఈ సందర్భంగా ఎంపీడీఓ మాట్లాడుతూ 24 గంటల్లో సమస్యను పూర్తిగా పరిష్కరిస్తామని ప్రజలకి హామీ ఇచ్చారు. తాగునీటి సమస్య పరిష్కారం కావడంతో గ్రామ ప్రజలు N3 NEWS ఎంపీడీఓకి కృతజ్ఞతలు తెలియజేశారు.
నిన్నటి రోజున వాల్మేడు పంచాయతీ పామంజి గ్రామంలో వాటర్ సరిగా రావడం లేదని గ్రామస్తుల నుంచి ఫిర్యాదులు రావడం జరిగింది. అదేవిధంగా మనకి ప్రెస్లో కూడా వచ్చి ప్రెస్ మిత్రులు నా దృష్టికి తీసుకొచ్చారు. గ్రామస్తుల నుంచి డైరెక్ట్గా నాకు అయితే సమాచారం రాలేదు. వచ్చి ఉంటే వెంటనే స్పందించి నిన్ననే చేంజ్ చేసేవాళ్ళం, ఆదివారం అయినా కానీ. మీడియా మిత్రుల ద్వారా ఈ సమాచారం అందుకున్న వెంటనే ఈరోజు ఉదయాన్నే ఆర్డబ్ల్యూఎస్ ఏఈ గారిని, అదేవిధంగా పంచాయత్ సెక్రటరీని పామంజి గ్రామాన్ని పంపించి ఆల్టర్నేట్ అరేంజ్మెంట్ చేసి వాళ్ళకి ట్యాంకర్ల ద్వారా నీళ్లు ఇవ్వడం జరిగింది. అక్కడ సర్పంచ్ గారితో మాట్లాడినప్పుడు తెలిసిన విషయం ఏంటంటే, గతంలో 5 రోజులు కురిసిన వర్షాలకి ట్రాన్స్ఫారం కొంచెం డిస్టర్బ్ అయింది. తద్వారా మోటార్ కాలిపోయింది. మోటార్ని ఆల్రెడీ రిపేర్కి ఇచ్చున్నారు. 24 గంటల లోపల దాన్ని రెక్టిఫై చేసి ప్రజలందరికీ కూడా నీళ్ళు ఇచ్చేదానికైతే మేము మండల పరిషత్ సంసిద్ధంగా ఉన్నాం.
హార్దిక శుభాకాంక్షలు. భారతీయ జనతా పార్టీలో అంచెలంచెలుగా ఎదిగి అందరి మన్ననలతో అలంకరించిన పదవులకే వన్నె తెచ్చే సింహపురి ముద్దుబిడ్డ మా ప్రీతమ నాయకులు బీజేపీ కిసాన్ మోర్చా జాతీయ ఉపాధ్యక్షులు గౌరవనీయులు శ్రీ సన్నపురెడ్డి సురేష్ రెడ్డి గారు APSRTC regional board Nellore zone chairman గా నియమితులైన శుభవేళ వారికి మా హృదయపూర్వక శుభాకాంక్షలు. మీరు భవిష్యత్తులో మరెన్నో ఉన్నత పదవులు అధిరోహించాలని మనసారా కోరుకుంటూ ఇట్లు భారతీయ జనతా పార్టీ నెల్లూరు జిల్లా.